ఎంత అబద్ధాలు ప్రచారం చేస్తున్నారంటే, ఎంత అబద్ధాలు మాట్లాడుతున్నారంటే, నిజాన్ని కూడా అబద్ధం అని చెప్పేసి కూడా నమ్మించేటటువంటి ఒక వ్యక్తులు వీళ్ళు. గతంలో యూరియా మీద షార్టేజ్ ఉంది, కేంద్ర ప్రభుత్వం సప్లై చేయట్లేదు మాకు, కేంద్ర ప్రభుత్వం మాకు సప్లై చేయట్లేదు కాబట్టి మా వాటా మాకు ఇవ్వట్లేదు కాబట్టి ఈరోజు రైతులకు యూరియా దొరకట్లేదు అని చెప్పేసి ప్రచారం చేశారు. నేను గతంలో కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పాను, నేను చర్చకు సిద్ధంగా ఉన్నాను, మీరు వస్తే రాండి. ఎక్కడ కూడా యూరియా కేంద్ర ప్రభుత్వము తక్కువ చేయలేదు, షార్టేజ్ చేయలేదు, దీనికి కారణాలు వేరే ఉన్నాయి, అందుకే దాని కొరత తెలంగాణ ఒక మార్కెట్లో ఏర్పడిందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. కానీ ఇంకా ఆయనకు అవగాహన లేదు, ఏవో మాట్లాడుతున్నాడు అనే మాటలు మాత్రం మాట్లాడుతున్నాడు. కానీ ఎక్కడ కూడా వారు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే దానికి సంజాయిషి చెప్పేటటువంటిగా వాళ్ళు ప్రయత్నం చేయలేదు. పైపెచ్చు మొన్న కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాశారు, మాకు ఈ నెల ఇంత వచ్చింది, ఈ నెల వచ్చింది, ఈ నెల ఇంత వచ్చింది చెప్తూ ఒక లెక్కలు పెట్టారు. వాళ్ళ ఎంపీలు కూడా సంబంధిత మంత్రిని కూడా కలిశారు. ఈరోజు వాళ్ళకు కూడా చెప్పాల్సిన, వాళ్ళు ప్రజలకు చెప్పని విషయాన్ని ఈరోజు మీకు చెప్తాను. ఇట్లా ఈరోజు రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై ఐదు అంటే రాబీ సంబంధించినటువంటి ఒక సీజన్లో అక్టోబర్ ఇరవై నాలుగు మార్చ్ ఇరవై ఐదు లోపల భారత ప్రభుత్వము వాళ్ళ సప్లై చేసింది పన్నెండు పాయింట్ నాలుగు ఏడు లక్షల మెట్రిక్ టన్, పన్నెండు లక్షల నాలుగు ఏడు metric ton. Requirement, Telangana requirement ఆ సంవత్సరానికి రిక్వైర్మెంట్ అంటే ఈ సంవత్సరానికి రబీలో రిక్వైర్మెంట్ ఎంత అంటే తొమ్మిది పాయింట్ ఎయిట్ సెవెన్ రిక్వైర్మెంట్. ఇది వాళ్ళకి సంబంధించినటువంటి ఒక రిక్వైర్మెంట్. కానీ పన్నెండు పాయింట్ ఎయిట్ సెవెన్ ఇచ్చినాం కాబట్టి ఆ రబీ సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం అమ్మింది ఎంత అంటే ten point four three metric ton, లక్ష మెట్రిక్ టన్నులు. అంటే వీళ్ళ దగ్గర మిగిలిన స్టాక్ ఎంత ఉన్నది? ఓపెనింగ్ స్టాకు ఖరీఫ్ది, kharif opening stock two point zero four లక్షల మెట్రిక్ టన్ ఓపెనింగ్ ఉన్నది వాళ్ళకు. ఈ ఓపెనింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు Government of India till August twenty five two thousand twenty five వరకు ఈ రోజు వరకు ఎయిట్ పాయింట్ త్రీ జీరో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి fourteenth August two thousand twenty five వరకు భారత ప్రభుత్వము ఐదు పాయింట్ పద్దెనిమిది లక్షల మెట్రిక్ టన్ను ఇవ్వడం జరిగింది. మరో కొన్న తర్వాత దాంట్లో స్కేర్సిటీ ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ క్రియేట్ అయింది. ఇది మీరు చేసింది కాదు, రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయం వల్ల ఈరోజు స్కేర్సిటీ స్కేర్సిటీ ఏర్పడింది. మేము ఇంకా ఇవ్వాల్సిన ఇంకా టైం ఉంది మాకు, కానీ మేము ఇవ్వాల్సిన టైం వరకే మీరు స్కేర్సిటీ క్రియేట్ చేశారు. దీన్ని రన్ ఆన్ ఫర్టిలైజర్ అంటాం. బ్యాంకులో ఒక బ్యాంకు దివాలా తీస్తుంది అని అనగానే పబ్లిక్ అంతా కూడా పోయి బ్యాంకులో పోయి అకౌంట్ డబ్బులు వాపస్ తీసుకుంటారు. మన దగ్గర ప్రుడెన్షియల్ బ్యాంకులు కానీ, ఇంతకుముందు చార్మినార్ బ్యాంకులు కానీ చాలా బ్యాంకులు ఆ విధంగా అయినాయి. ఆ బ్యాంకులు మంచిగా నడుస్తుండే, కానీ ఒక పేపర్లో వచ్చే వరకు ఈ బ్యాంకు దివాలా తీస్తుంటే మొత్తం డిపాజిటర్స్ అంతా కూడా పోయి అక్కడ డిపాజిట్ చేసుకుంటే బ్యాంక్ దివాలా తీస్తారు ఆటోమేటిక్గా. దాన్ని రన్ ఆన్ the bank అంటాం. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి పని వల్ల run on fertilizer, it is run on fertilizers. ఎరువుల దుకాణం మీద, ఎరువుల దీని మీద ఒక ఆర్టిఫిషియల్ కొరత క్రియేట్.